దాదాపుగా ఎవరు అధికారంలోకి వస్తారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే క్యూరియాసిటీ ఒకటైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, నెక్స్ట్ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నది పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనేది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు Pawan కళ్యాణ్. ఎందుకు అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా 86.63% పోలింగ్ పిఠాపురంలో నమోదైంది. ఖచ్చితంగా ఎంత శాతం నమోదవడానికి కారణం Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగడమే, Janasena ని అక్కడ నిలబడ్డారు కాబట్టి ఆ స్థాయి పోలింగ్ నమోదైంది అనేది. ఈ నేపథ్యంలోనే ఆయన ఒక ట్వీట్ అయితే చేశారు, ఏపీ ప్రజలకు కృతజ్ఞతలు అంటూ. మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 81.86% పోలింగ్ నమోదవడం ఒక సరికొత్త రికార్డు సృష్టించారు. ఇది ఖచ్చితంగా కూటమికి అనుకూలంగానే ఉంటుంది. కూటమిని గెలిపించడం కోసమే మొత్తం ప్రజలందరూ బయటకు వచ్చి మరి ఓట్లు వేశారు అనేది ఒక రకంగా ఒక సుస్థిర ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఈ ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యారు. అందరికీ ధన్యవాదాలు అంటూ ఒక లేఖ అయితే విడుదల చేశారు. ఆ లేఖ ఇప్పుడు వైరల్ అవుతుంది.